ఓం గం గణపతే నమః. నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో అక్రూరుడు గురించి తెలుసుకుందామండి. ఒక చిన్న అక్రూరుడు మీద కృష్ణ కృష్ణ భక్తి ఎలా ఉందో తెలుసుకుందాం అన్నమాట. ముందుగా ఈ అక్రూరుడు శ్రీకృష్ణ పరమాత్మకి పరమభక్తుడు అనమాట, అత్యంత సన్నిహితుడు కూడా. అక్రూరుడు ఒకసారి ద్వారకకి వెళ్ళి అదే సమయంలో ద్వారకకి వెళ్ళిన సమయంలో సత్యభామ ఆయనతో, శ్రీకృష్ణుడు నా భవనానికి వచ్చి చాలా కాలమైంది, మీరు ఆయన వద్దకు వెళ్ళి నేను ఎదురుచూస్తున్నానని చెప్పండి, ఇంకా ఒక్క గడియలో కృష్ణుడు రాకపోతే నేను ప్రాణాలు త్యజిస్తానని చెప్పండి అని అక్రూరు వారికి సత్యభామ చెప్పిందనమాట. అక్రూరు వారు ఏం చేశారంటే తక్షణమే కృష్ణుని పిలుచుకుని రావటానికి వెళ్ళారు. లీలా వినోదుడైన కృష్ణ భగవానుడు మాయల వలన ఆయన ఎక్కడ వెతికినా కనపడలేదు. గడియ దాటిపోతుంది, సత్యభామ అన్నంత పని చేసి తన ప్రాణాలు త్యజిస్తుందేమోనని భయపడ్డారనమాట అక్రూరుడు. వెంటనే తానే కృష్ణుని బా కృష్ణునిగా మారి సత్యభామ వద్దకు వెళ్ళి రాజకార్యాలలో నిమగ్నమై ఉన్నానని, అవి పూర్తి చేసుకుని నేను నీ మందిరానికి వస్తానని శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా చెప్పి వెలుపలకు వెళ్ళిపోయాడు అక్రూరుడు. సత్యభామ అంతఃపురం నుండి బయటికి రాగానే ఎదురుపడిన శ్రీకృష్ణునితో తాను చేసిన పని చెప్పాడు. శ్రీకృష్ణుడు అక్రూరుని చెప్పింది విని, భామ మొండి పట్టుదల తప్పు, ఆమెను సంతుష్టురాలను చేయటానికి నీవు చేసిన తంత్రము తప్పు, ఇద్దరూ ఇందుకు తగిన దండన అనుభవించక తప్పదు అని భగవానులు శ్రీకృష్ణ భగవాన్ అన్నారన్నమాట. వచ్చే జన్మలో నీవు అంధుడవై జన్మిస్తావు. అదే సమయంలో సత్యభామ మధురాపురి మహారాణి అంతఃపురంలోకి పరిచారికగా జన్మిస్తుంది అని శాపం ఇచ్చారనమాట. ఆ అక్రూరుడే మరుజన్మలో సూరదాస్ అనే వైష్ణవ భక్తునిగా జన్మించాడు. ఆయనకి బాహ్య దృష్టి లేకపోయినా తన దివ్య దృష్టితోటి రాధాకృష్ణులను దర్శిస్తూ ఆనందంతో వారి గుణగణాలను కీర్తిస్తూ ఎన్నో పాటలు రాశారు. కష్టాలన్నీ అనుభవించిన శ్రీకృష్ణుని మీద ఉన్న తన భక్తి విశ్వాసాలను మార్చుకోలేకపోయారన్నమాట. మరొక చోట జన్మించిన సత్యభామ మధురాపురి మహారాణి అంతఃపురంలో పరిచయగా సేవలు చేస్తూ ఉండిపోయిందనమాట. ఒకనాడు సూరదాస్ మహారాజు సూరదాస్ గానాన్ని వినటానికి ఆహ్వానించారనమాట. సూరదాస్ తన భక్తి కీర్తన ఆలాపించి అందరినీ ఆనందంలో ముంచెత్తాడు. అప్పుడు కృష్ణుడు ప్రసన్నవదనంతో చక్రధారిగా దర్శనమిస్తారనమాట. అంతవరకు గత జన్మలో చేసిన తప్పిదముల శిక్షలన్నీ అనుభవించి అనుభవించారనమాట సూరదాసు.
రాజుగారి కొలువులో సేవలు చేస్తున్న సత్యభామను కూడా కరుణించి తనలో స్వామి ఐక్యం చేసుకున్నారనమాట. భగవంతుడు ఎంతటి కరుణాసముద్రుడో అంతటి కఠినాత్ముడు కూడా. స్వపర భేదం లేదు. తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదు. ఈ గుణపాఠాన్ని అందరు నేర్చుకుని సన్మార్గంలో అందరం జీవిస్తూ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కృపాకటాక్షనికి కృపాకటాక్షానికి మనకు ఉండేటట్టుగా చూసుకుందాం అన్నమాట. సర్వే జన సుఖినో భవంతు.